షహనాజ్ అండి, సూర్యాపేట గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డియూగా విధులు నిర్వహిస్తున్నాను. గత ఐదు నెలలుగా మాకు జీతాలు ఇవ్వడం లేదు. దీని గురించి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తావన జరిగించడం జరిగింది. కనీసం మా సూపరింటెండెంట్ సార్ కూడా దీని గురించి స్పందించడం లేదు. రూమ్ రెంట్ కానీ, పిల్లల ఫీజులు కానీ, కనీస ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా ఎదుర్కొంటున్నాం. దయచేసి మా విన్నపాలన్నింటినీ తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. మా అధ్యక్షుడు గౌరవనీయులైన అశోక్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనను వెంటనే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అండి, కనీసం ఆరు నెలలు అంటే కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా మా వల్ల కావట్లేదు. దీని గురించి వెంటనే కలెక్టర్ గారు స్పందించాలని కోరుకుంటున్నాం.
అశోక్ ఎందుకు అరెస్ట్ చేసిర్రు?
ధర్నా చేయడం కోసం అండి. ధర్నా చేస్తున్నామని చెప్పి ముందుగా తెలుసుకొని ఆయనను అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము. ఆయనను వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
పేరు నర్సిరెడ్డి, ఎంఎన్ఓగా చేస్తున్నాను పదిహేను సంవత్సరాల నుంచి. మాకు ఐదు నెలల నుంచి జీతాలు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. నిన్న కలెక్టర్ గారి దగ్గరికి పోయి మెమోరాండం ఇచ్చి ధర్నా చేస్తామని కూర్చుంటే మా అధ్యక్షుని అశోక్ని అరెస్ట్ చేసారు. అశోక్ గారిని ఎమ్మటే విడుదల చేయాలి, మా ఐదు నెలల జీతాలు ఎమ్మటే విడుదల చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు రామారావు. నేను సూర్యాపేట జిల్లా జనరల్ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాను. మాకు ఐదు నెలల నుంచి వేతనాలు రావట్లేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మా పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాం, రూమ్ కిరాయిలు కట్టలేకపోతున్నాం, తినడానికి తిండి లేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి అందరూ అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా జిల్లా అధ్యక్షుడిని అడిగేందుకు అరెస్టు చేశారు. అతన్ని అర్జెంటుగా విడుదల చేయాలని కోరుకుంటున్నాం.